మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. లేఖనముల ప్రకారము యేసు క్రీస్తు మన పాప నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారముగా మూడవ దినమున లేపబడెను. ప్రియులారా, దేవుడు లోకం ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లుగా ఆయనను అనుగ్రహించెను. అందుకే చెప్తున్నాడు, ప్రయాసపడి పాప భారం మోయుచున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు శాంతి కలుగజేస్తానని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది.
పాట సంఖ్య నలభై ఒకటి. శాంతి సంతోషం సమాధానములు సాదా యేసులో దొరుకు. కోరు వారికి కోరు వారికి అనుగ్రహింపబడు.
జాషువా, జాషువా, తెల్దరుపల్లిలో ఉన్నాను,
ఆ కోరు వారికి కోరు వారికి అనుగ్రహి
ఆయన రావట్లేదు. గ్రహింపబడన్.
కొంతకాలమే ఈ లోకము అంతలో కనబడి మాయమగు. కొంతకాలమే ఈ లోకము అంతలో కనబడి
మాయామగు చింతాలన్నీయు వీడి ప్రభు చెంత చేరిన సంతసముగా యేసు నిత్య సుఖములు. చింతాలన్నీయు వీడి ప్రభు చెంత చేరిన సంతసముగా యేసు నిత్య సుఖములు. శాంతి సంతోషం సమాధానములు సదా యేసులో దొరుకు. ఆ చేరు వారికి కోరు వారికి అనుగ్రహింపబడు. ఆ చేరు వారికి కోరు వారికి అనుగ్రహింపబడు.
సకల సంపదలు ఆస్తులు
సకలంబు ఒకనాడు
సమసిపోవు. సకల సంపదలు ఆస్తులు సకలంబు ఒకనాడు సమసిపోవు.
సర్వంబు నీవే అని మోసపోకుము, సర్వంబు నీకే ప్రభువే నమ్ము. సర్వంబు నీవే అని మోసపోకుము, సర్వంబు నీకే ప్రభువే నమ్ము. శాంతి సంతోషం సమాధానములు
బైబిల్ అయిపోయినాయి అంకుల్.
యేసులో దొరుకు.
ఆ చేరు వారికి కోరు వారికి అనుగ్రహింపబడును. ఆ చేరు వారికి అనుగ్రహింపబడును. ఈ సందర్భంలో రాష్ట్రాల ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాం. ఈ సమయంలో మరి ఈ గ్రామాన్ని ప్రేమించి దేవుని వాక్యాన్ని మీకు అందించడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఈ విధంగా దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త మనుషులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలిగేస్తానని యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమ ప్రభు ఆహ్వానిస్తున్నారు. బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది, ఏ భేదము లేదు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుభవించే మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారిని విశ్వాసం ఉంచిన ప్రతి వారును నశింపక నిత్యం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది, ఏమనగా పాపములు పుట్టినవారు అయితే దేవుని అయితే దేవుని కృపావరము మన యొక్క క్రీస్తు యేసునందు ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల జీతము మరణము. ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ప్రేమపూర్వకంగా పిలుస్తున్నాడు. పాపం రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము శిక్ష ఆయన మీద మోపబడెను. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ఈ సమయంలో మరి ఇక్కడ ఒక స్టాండ్ వేసి
దాని
రే రే చెప్పుకుంటూ పోవడమే.
మరి ఇక మరి చెప్పు, బంద్ చేసుకో, బండి బండి చెప్పండి.
ఆడ పోయిందిరా, అది
పీకిండా
కంప్లీట్గా పోయింది.
ఇప్పుడు ఎలా
అది కాదురా. అరే నువ్వే అదే తగ్గిస్తావే.
తగిలి
ఏ దీన్ని ఇట్లా కూడా తగలకూడదు, ఏమనుకుంటున్నావు?
మైక్ మైక్
అందుకే ఇవన్నీ పోగొట్టారు
మైక్ అంట
అరే వైర్లు మంచిగా పెట్టారా మీరు? ఇంకేం చదువుకుంటారా? ఇదేనా మీ పని? అరే
వాళ్ళు, పోగొడుతున్నారు. ఏం లేదు.
అంకుల్, ఇది అడ్డం ఉంది అంకుల్.
ఏ అట్లా కాదు, మీరు అసలు వాటిని పట్టు అసలు పట్టుకోవడానికి జాగ్రత్తలు పట్టుకోవాలి తెలుసా?
Praise God, praise Lord.
అట్లాంటి మీరు
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాము. ఈ విధంగా మాకు కలిగిన
విడుదల, అపవిత్రత నుండి విడుదల, దయారసము లేనటువంటి వారి ద్వారా విడుదల, దేవుని యొక్క ప్రేమ వాత్సల్యత ఆ విధంగా కరుణ చూపుతుంది. ప్రియమైనటువంటి స్నేహితుడా, స్నేహితుడా, ఈ పాదముల దగ్గరకు అనగా యేసుక్రీస్తు వారి యొక్క పాదముల దగ్గరకు నీవు వచ్చినట్లయితే, అందుకనే పరిశుద్ధ గ్రంథం ఒక మాట సెలవి పడతా ఉంది, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు భూమి నా పాదపీఠం అంటే, ఈ లోకములో ఆయన పాదము మోపకపోతే లోకములో చెడు ఎక్కువ అవుతున్నది, చెడు సహవాసం ఎక్కువ అవుతున్నది, లోకములో విపరీతమైనటువంటి కామకత్వము, చెడు అభిప్రాయములు లోకములో పాడైపోయినటువంటి లోకములో యేసుక్రీస్తు యొక్క రక్తము ప్రతి పాపము నుండి విడుదల గావించిన కొరకై ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ఇదేదో మత ప్రచారం కాదు నాయన. కనుక మీరు ఏదైనా ఒక దేవుని యొక్క రాజ్యంలో వారసత్వం కలిగి ఉండాలంటే, దేవుని యొక్క నిత్యత్వంలోనికి ప్రవేశపు హక్కు కలిగి ఉండాలి అంటే, దేవుని యొక్క రాజ్య వారసత్వంలో నీవు కూడా కలిగి ఆనందించబడాలంటే, ఈ లోకంలో ఉండగానే ఈ బందులో కొద్దిగా ప్రాణము పోకముందే నీవు కలిగి ఉన్నది అనగా దేవుని ఎడల ప్రేమ కలిగి ఉన్నట్లయితే దేవుడు నీయందు జాలి, దయ, దాక్షిణ్యము, కరుణ, వాత్సల్యత ఇవన్నీ కూడా దేవునికి అనుగ్రహింపజేసే దేవుడిగా ఉంటున్నాడు. ఆయన ప్రేమామూర్తి అయిన ఉంటున్నాడు. ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు కనుకనే ఆయన ప్రేమ మాట తెలియపరుస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ లోకంలో నీవు ఏది కూడా సాధించలేవు. సంపాదించుకున్న ఒకనాడు ఈనాడు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుతుందో పరిశుద్ధ గ్రంథం ఒకవేళ నీవు ప్రశ్నించవచ్చు, మాట్లాడుతున్నటువంటి నీవు కూడా నువ్వు పరలోకానికి వెళ్ళలేదే, నువ్వేమి చూసి రాలేదే, నీకేం అవసరం, నువ్వేమి మాట్లాడుతున్నావు, ఏమి బోధిస్తున్నావు అని రాయబడుతుంది. అయితే పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది, ప్రయాసపడి పాప భారమును వహిస్తున్నటువంటి సమస్తమైన జనులారా నా యొద్దకు రండి అని కేక వేసి పిలుస్తున్నారు. ప్రయాసంతో ఉన్న మానవుడు, శాంతి లేని మానవుడు, రక్షణ లేని మానవుడు, దయలేనటువంటి మానవుడి విషయంలో దేవుని యొక్క ప్రేమను అనుగ్రహింపచేటు కొరకాయి ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. ప్రియులారా, మీ మధ్య మేము చెప్పడానికి ఎండ మరి పరిస్థితులు, మీరు కూడా పనులు చేసి అలిసిపోయి ఉన్నారు. ఎక్కువ చెప్పే సమయం మా దగ్గర లేదు. కానీ మీ దగ్గర కొన్ని కరపత్రాలు తీసుకొస్తున్నారు. ఆ కరపత్రలు చదివి మీరు ఆ దేవుని యొక్క నామాన్ని కలిగి ఉన్నట్లయితే మీ పాపాలు క్షమించబడతాయి, మీ హృదయంలో నెమ్మది శాంతి కలుగుతుంది. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం, ఈ గ్రామం కొరకు కూడా ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, పరలోకమందున్న మా దేవ, ఈ లోక రక్షకుడా, లోకాన్ని కనికరించి కాపాడుతూ వచ్చిన మా దేవ, ఈ తెల్లారిపల్లి గ్రామంలో కొద్ది వారముగా తండ్రి సువార్త నిమిత్తం కొరకాయ ప్రభా కొన్ని మాటలైనా వారు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా మరి తన తండ్రి కొంతమంది ఈ మైకు ప్రభా డిస్టర్బెన్స్ కలిగి ఉన్నా గాని యేసు నామము ప్రతి పాపం నుండి విడుదల కలిగిస్తుందని తెలియపరుస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభువారు లోకరక్షకుడు పాపమును విమోచించడం కొరకే లోకానికి వచ్చినట్టు తెలియపరుస్తున్నాం. ఎవరైతే గ్రహిస్తారో, తెలుసుకుంటారో, కరపత్రుల ద్వారా చదువుతారో ప్రభా తండ్రి వారు రక్షించబడాలని కోరుతూ మా ప్రభుని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పవిత్రమైన నామమున ప్రార్థించి స్తుతించి ఆరాధించి వేడుకుంటున్నాము తండ్రి. శరీరము మీద అన్ని భాగాల్లో ఆ యొక్క శరీరము కాణాతి కాణించబడినటువంటి వాడు, మానవుల చేత తృణీకరించబడిన వాడు, మానవుల చేత వ్యతిరేకరించబడిన వాడు ప్రేమామూర్తి. ఆయన కరుణావాత్సల్యత కలిగినటువంటి వాడు. ఆయన దేవుడు ఈ విధంగా పిలుస్తున్నాడు, ప్రేమతో తన చేతులు చాపుతూ ఉన్నాడు. కనికరము కలిగినటువంటి దేవుడు, ప్రేమ చూపుతున్నటువంటి దేవుడు, దయ కలిగినటువంటి వాడు. అందుకే ఆయన యొద్దకు రమ్మని ఇప్పుడే పాటల ద్వారా మాటల ద్వారా పలుకుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారారా, ఒకనాడు ఈ లోకమును వదిలిపెట్టి వెళితే ఎక్కడికి వెళుతున్నాము, ఎక్కడికి వెళ్తామనేటువంటిది పరిశుద్ధ గ్రంథం బోధిస్తా ఉంది. ఇది బైబిల్ గ్రంథం, ఒక మానవుని మార్చివేసిన గ్రంథం, అనేకులు మార్చివేసినటువంటి గ్రంథం, తప్పిదములు చేసినటువంటి వారిని మార్చివేసినటువంటి గ్రంథం. అందుకని ఇది పరిశుద్ధ గ్రంథము అని సెలవివ్వబడతా ఉంది. అందుకని క్రీస్తు తన యొక్క ప్రేమను చూపించడం కొరకై ఆ
ముఖంగల పరలోకపు దేవ, తెల్లారిపల్లిలో ప్రభా అందించబడిన సువార్త వీధి వీధికి డోర్ టు డోర్ ప్రభా మరి కరపత్రికలు ఇస్తూ వచ్చిన సహోదరులను బట్టి సహోదరులను బట్టి వచనాలు చెప్పిన వారు, పాటలు పాడిన వారు, నడిచిన వారు, పాలు పొందిన వారు అందరిని బట్టి వందనాలు ప్రభా. మరి ఈ కార్యక్రమం జయప్రదంగా చేశారు ప్రభా. తిరిగి నేను స్తుతి గుడికి ఆదరణ గుడికి ఎంతో చక్కగా జరుగుట కూడా సహాయపడము కృప చూపించారు ప్రభా. మిగతా సమయం సమయం దీవెనకరంగా మార్చమని వచ్చిన దైవ సేవకులు పెద్దలందరూ జ్ఞాపకం చేసుకొని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సువార్త ప్రకటింప నిచిన కృపకై, సువార్త ప్రకటింప నిచిన కృపకై, నిన్ను స్మరింతునే సుప్రభువా, నిన్ను స్మరింతునే సుప్రభువా, స్తుతి ప్రశంస పాడెదా హల్లెలూయా, స్తుతి ప్రశంస పాడెదా. బోలే ఖుదావని యేసు మసీకే. ఇంతవరకు సువార్తలో సహాయపడిన యేసు ప్రభుకే హల్లెలూయా.
పరిచితుడు నాయన, ఒకవేళ తను మహిమలో గనక వెళ్ళి ఉండకపోతే అది ఒక రీతిగా ఉండేది అనుకుంటాము. కానీ కాలగతులన్నీ కూడా మీ వశంలో ఉన్నాయి, ఒకరు ముందు ఒకరు వెనుక. కనుక మా పరిస్థితులన్నింటినీ కూడా మీ స్వాధీనంలో ఉంచుకోనండి ప్రభా. ఇక్కడ సేవకులు, పరిశుద్ధులు, పరిచారకులు ఎంతోమంది వచ్చారు. ఎండ తీవ్రతను బట్టి కొంతమంది రాలేకపోయారు. ఎల్షద్దాయిలో కూడా అనౌన్స్మెంట్ చేశాం. ప్రభా, వారి వారి తలాంతుల వారికి అనుగ్రహింపజేస్తూ వచ్చినందుకు స్తోత్రాలు. కొంతమంది మార్గంలో ఉన్నామని ఫోన్లు వస్తున్నాయి, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి ప్రభా. మీ ప్రియదాసులు దేవరాజన్న అక్కను బట్టి స్తోత్రాలు. చేరికూరి వచ్చినటువంటి సేవకులు పరిశుద్ధులను బట్టి మీ పాదాల దగ్గర జ్ఞాపకం చేస్తున్నాం. ఈ కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండండి. ఇదేదో ప్రభా తండ్రి మీరు ఉన్నత ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి కనుక ప్రభా లోకానుసారంగా మేము ప్రవర్తించకుండగా తండ్రి వారి బంధువులు, మిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషుల కొరకై ఈ కోరికను ఏర్పాటు చేయగలుగుతూ వచ్చారు. ప్రభా సువార్త మరి గ్రామాల్లో ప్రభా చేయగలిగినంత చేయలేదు, కానీ ప్రభా మైక్ డిస్టర్బెన్స్ ఒకటి, ఏది ఏమైనా పాటల ద్వారా, మాటల ద్వారా, మరి ప్రార్థనల ద్వారా తిరిగి వచ్చాం. ఈ భయంకరమైన ఎండ నుంచి కాపాడుతూ రండి. ఆరోగ్యాలన్నీ కూడా తండ్రి మీ స్వాధీనంలో ఉంచుకోనండి. ఈ సమయంలో ప్రభా మరి కాలేబు శాంతమ్మ గారు, వీరబాబు దెబోరా, మోషే దానియేలు, గురుబాబు బాలమణి, ఎస్తేరు రాణి, ఎబినేజర్, కేజియా అనిల్ కుమార్, శాంతి సంతోష్, ఆనంద్, మరియమ్మ, విజయ్, స్వప్న, ప్రభ అజయ్ వినయ్ కొరకు, మధు కృప కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ కాలేబు కుటుంబంలో వారికి అనుగ్రహింపజేసిన సంతానము, మనవళ్ళు మనవరాళ్ళను బట్టి కూడా మీ పాదాల దగ్గర జ్ఞాపకం చేస్తున్నాం. కాలేబు గారి గ్రామంలో తండ్రి దేవుని మందిరం ఏర్పాటు కాగలటానికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. అంత మాత్రమే కాదు, మీ దాసులైనటువంటి వారు, సేవకులు, భక్తులు తండ్రి వచ్చినటువంటి వారు, వస్తున్నటువంటి వారు, రాబోతున్నటువంటి వారి కొరకు కూడా వేచి ఉండి ఎవరు వస్తున్నారు ఎవరు రావట్లేదో కలిసి తెలుసుకొని ఈ గ్రామంలో తను జరిగించిన పరిచర్యను బట్టి స్తోత్రాలు. బంధుమిత్రులు ఎంతో మంది వస్తున్నారు, వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. మాకు కావలసినటువంటి కృప మీరు అనుగ్రహింప చేయండి. మమ్మల్ని మేము స్వహస్తాలకు అర్పిస్తున్నాం ప్రభ. మేము చేయగలిగింది ఏమీ లేదు, మా వల్ల కూడా కాదు ప్రభ. మేము ఎవరికి చెప్పినా చెప్పకపోయినా తండ్రి కొంతమంది రాబోతున్నప్పుడు వారి మార్గంలో తోడుగా ఉండండి, మీరే సహాయం చేయండి. ఖమ్మం నుండి, బల్లెపల్లి నుండి ప్రభా తీసుకొచ్చినటువంటి మీ దాసులు, కోదాడ నుంచి, క్రీస్తు రాజాపురం నుంచి ఇంకా మార్గంలో వారు తోడు నడిపించమని, పాడే పాటలు అందించే లేఖన భాగ సమస్తను తోడు నడిపించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసయ్య శ్రేష్టమైన పవిత్రమైన నామమున ప్రార్థించి స్తుతించి ఆరాధించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకులు తండ్రి, పరలోకపు దేవ, పరిశుద్ధులని పాదములకు వందనాలు. ప్రభా మరి తండ్రి, ఈ సమయంలో తెల్లారిపల్లిలో ప్రభా జరిగించిన సువార్తను బట్టి వందనాలు. కాలేబు గారి కుటుంబాన్ని బట్టి వందనాలు. ప్రభా మరి తండ్రి, మరి శాంతమును ప్రభా మీ దాసురాల్ని ఓదార్చు ప్రభా, బలపరచు, సహాయపడము. వీరబాబు ప్రభా మరి తండ్రి దేవర కొరకు ప్రార్థన చేస్తున్నాం. మోషే దానియేలు కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా మరి తండ్రి మరి రిక్ బాబు ప్రభా మరి తండ్రి మరి ప్రభా మరి బాలమణి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా ఎస్తేరు రాణి ప్రభా మరి తండ్రి ఎలిజబెత్ రాణి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా మరి కేజీఆర్ ప్రభా మరి తండ్రి అనిల్ కుమార్ ప్రభా శాంతి ప్రభా సంతోష్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ కుటుంబాన్ని దీవించము ప్రభా మరి తండ్రి, పాట ద్వారా వాక్యం ద్వారా మనం ఉంచమని ప్రభా వచ్చిన వారి బట్టి వందనాలు. కూడికను ఆరంభించుకుంటుండగా సహాయపడమని, సాక్ష్యాల మధ్యలో కూడా మీరు ఉండమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. పాట సంఖ్య ఐదు వందల ఐదు, క్రొత్త నెంబర్ అయితే ఐదు వందల పదకొండు, ఐదు వందల ఐదు, ఐదు వందల పదకొండు. దయచేసి వచ్చిన బంధువులందరూ కూడా చైర్స్ మీద కూర్చోండి. ఐదు వందల ఐదు వందల ఐదు, ఐదు వందల పదకొండు. భయపడకుము చిన్న మంద, దయగాల మీ తండ్రి పిలుచుచున్నాడు, భయపడకుము చిన్న మంద, తన రాజ్యమంతా నీకే అగోరే, తన రాజ్యమంతా నీకే అగోరే, ఉన్నత పిలుపు నీకు నిచ్చేను, ఉన్నత పిలుపు నీకు నిచ్చేను, తన రాజ్యమిచ్చి నిన్ను కొన్నాడు, తన రక్తమేచి నిన్ను కొన్నాడు, భయపడకు ఓ చిన్న మంద, దయగాల మీ తండ్రి పిలచుచున్నాడు, భయపడకు ఓ చిన్న మంద. దేవుని రాజ మహిమా.